దాదాపుగా 24 సంవత్సరాలు దేశానికి సేవ చేసిన ఆర్మీ హవాల్దార్ అయిన దౌలత్ ఖాన్ గారు నంద్యాలకు చెందిన వ్యక్తి. ఈయన స్థానిక 6వ వార్డు జగజ్జననందు నివాసం ఉంటున్నారు. దౌలత్ ఖాన్ గారు ఇంటి పన్ను మినహాయింపు విషయంలో దాదాపుగా 2 నెలల నుంచి మున్సిపాలిటీలో అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పాస్ కావడం జరిగింది. కానీ ఆ పాస్ అయిన అర్జీని దౌలత్ ఖాన్ గారికి అందించడంలో మున్సిపల్ సిబ్బంది మరీ ముఖ్యంగా సీనియర్ అసిస్టెంట్ జిలాన్ గారు మరియు జూనియర్ అసిస్టెంట్ యుగంధర్ గారు వారికి అందించకుండా చాలా ఇబ్బందులకు గురి చేశారని వారి కుటుంబ సభ్యులు మాకు తెలియజేయడం జరిగింది. మొన్న శుక్రవారం నాడు తన యొక్క డాక్యుమెంట్లను తీసుకోవడానికి దౌలత్ ఖాన్ గారు మరియు వారి కుమార్తె మున్సిపాలిటీకి వెళ్ళడం జరిగింది. అక్కడ దౌలత్ ఖాన్ గారిని ఈ ఇద్దరు మున్సిపల్ సిబ్బంది ఆయనని బెదిరించి ఆయన్ను అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. దానికి మనస్తాపానికి గురై దౌలత్ ఖాన్ గారు అక్కడికక్కడే మున్సిపాలిటీ కాంప్లెక్స్ పరిధిలోనే హార్ట్ స్ట్రోక్ గురి అయి మృతి చెందడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. 24 సంవత్సరాలు దేశానికి సేవ చేసిన వ్యక్తిని మున్సిపల్ సిబ్బంది తమ యొక్క ప్రవర్తనతో, తమ యొక్క అసభ్య పదజాలంతో వారిని చంపేశారు. ఇది మర్డర్తో సమానమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. Social Democratic Party of India SDPI assembly committee తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఏమనగా, ప్రభుత్వము వెంటనే స్పందించి ఈ విషయంలో ఆయన మృతికి కారకులైన వారిని వెంటనే వారి మీద కేసులు బుక్ చేసి వారిని అరెస్ట్ చేయాలని, అదేవిధంగా ఆ కుటుంబంలో ఆయనే ఇన్కమ్ సోర్స్, ఆయనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు, వారి యొక్క భవిష్యత్తు ఏంటి, ఆయన భార్య భవిష్యత్తు ఏంటి, వీళ్ళందరూ దీనికి కారణం, ఆయన మృతికి కారణమయ్యారు. ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయలను వారికి ఎక్స్గ్రేషియా కింద ప్రకటించాలి, ఇవ్వాలని, మరియు వారికి అయితే ఏ అయితే ఇంటి పన్ను మినహాయించారో దానిని ఆ కుటుంబానికి వెంటనే అందజేయాలని. మరీ ముఖ్యంగా మనం చూస్తున్నాము, నంద్యాల పట్టణంలో ప్రజలు ఏ పని మీదైనా మున్సిపాలిటీకి వెళ్తే అక్కడి సిబ్బంది చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అక్కడ ప్రజలను రిసీవ్ చేసుకునే విధానం కూడా లేదు. వాళ్ళని ఏదో వీళ్ళకు ఒక ఏదో తిండి వేస్తున్నామనో లేకుంటే వీళ్ళకు భిక్ష వేస్తున్నామనో విధంగా ప్రజల మీద ఈ మున్సిపల్ సిబ్బంది ప్రవర్తిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది కానీ మరి ఏ గవర్నమెంట్ ఆఫీసులో కానీ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రజలు కట్టే పన్నులతోనే మీరు జీతాలు తీసుకుంటున్నారనే విషయం మీరు మర్చిపోకూడదు. మరి మీరు ప్రజలకు సేవ చేయాలనే విషయం మీకు తెలిసి ఉండాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ విషయంలో ఒకవైపున చూస్తే మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీనిలో ముందు ముందు ఉండి వారి డాక్యుమెంట్లు అందించాల్సింది. ఆయన కూడా ఎందుకు దీనిలో కలగజేసుకోలేదో ఇవి ఇక్కడ ఒక ప్రశ్న వారి కుటుంబం తరపు నుంచి కూడా వస్తుంది. దీనికి కూడా మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే జవాబు ఇవ్వాలి. మరీ ముఖ్యంగా ఆ ఇద్దరు ఉద్యోగులను వెంటనే సస్పెండ్ చేసి వారి మీద మర్డర్ అటెంప్ట్ సెక్షన్ల కింద కేసులు బుక్ చేసి వారిని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా SDPI తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా గవర్నమెంట్ ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఇటువంటి ఆఫీసర్ల మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.